సముద్రంలో సునీత ల్యాండ్ 9 నెలల పాటు అంతరిక్ష కేంద్రంలో చిక్కుకుపోయిన భారత సంతతికి చెందిన సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్ తో పాటు మరో ఇద్దరు వ్యోమగాములు ఎట్టకేలకు భూమికి చేరబోతున్నారు. ఈ క్రమంలో ఐఎస్ఎస్ నుంచి వీరి తిరుగు ప్రయాణం మొదలైన సంగతి తెలిసిందే. వ్యోమగాములను భూమి మీదకు తీసుకొచ్చేందుకు అంతరిక్ష కేంద్రానికి ఐఎస్ఎస్ వెళ్లిన స్పేస్ ఎక్స్ క్రూ డ్రాగన్ లోకి వ్యోమగాములు చేరుకున్నారు. అనంతరం ఈ వ్యోమనౌక అంతరిక్ష కేంద్రం నుంచి విడిపోయి భూమికి తిరిగి బయలుదేరింది. బుధవారం తెల్లవారుజామున 3:27 ఫ్లోరిడా తీరంలోని సముద్ర జలాల్లో స్పేస్ ఎక్స్ క్యాప్సూల్ దిగుతుంది. భూమి మీదకు వచ్చే ముందు ఐఎస్ఎస్ లో వ్యోమగాములంతా ఫోటోలు తీసుకుంటూ సందడి చేశారు. ఇక స్పేస్ ఎక్స్ క్రూ డ్రాగన్ ISS ను వీడే అన్డాకింగ్ దృశ్యాలను అమెరికా అంతరిక్ష కేంద్రం నాసా ప్రత్యక్ష ప్రసారం చేస్తోంది. అంతరిక్షంలో చిక్కుకుపోయిన భారత సంతతికి చెందిన నాసా ఆస్ట్రోనాట్ సునీత విలియమ్స్ ను భూమిపైకి తీసుకొచ్చేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ మేరకు నాసా స్పేస్ ఎక్స్ లు సంయుక్తంగా క్రూ 10 మిషన్ ను చేపట్టాయి. నలుగురు వ్యోమగాములతో కూడిన ఫాల్కన్ 9 రాకెట్ మార్చి 15 శనివారం కెనడీ స్పేస్ సెంటర్ నుంచి నింగిలోకి తీసుకెళ్లింది. వ్యోమ నౌక క్రూ డ్రాగన్ ఆదివారం విజయవంతంగా భూ కక్షలోకి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంతో కూడా అనుసంధానం కాగా వ్యోమగాములు ఒక్కొక్కరిగా అంతరిక్ష కేంద్రంలోకి ప్రవేశించారు. వారికి సునీత, బుచ్ విల్మోర్ బృందం స్వాగతం పలికింది. ఆపరేషన్ సక్సెస్ కావడంతో సునీత రాకకు మార్గం సుగమమైంది. 8 రోజుల పాటు కొనసాగాల్సిన మిషన్లో పాల్గొన్న ఈ ఇద్దరు సాంకేతిక సమస్యల కారణంగా 9 నెలలకు పైగా స్పేస్ స్టేషన్లోనే గడపాల్సి వచ్చింది. మరి ఇంతకాలానికి వారికి అదనంగా ఏమైనా డబ్బులు ఇచ్చారా? ఈ ఇద్దరు ఎంత వేతనం అందుకున్నారనే ప్రశ్నలు చాలా మందిలో తలెత్తుతున్నాయి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. నాసా వ్యోమగాములు కూడా సాధారణ ప్రభుత్వ ఉద్యోగులే. వారి వేతనం ఫిక్స్డ్ గానే ఉంటుంది. అదనపు గంటలు పనిచేసినా ఎలాంటి అదనపు వేతనం ఉండదు. మాజీ నాసా వ్యోమగామి కెడీ కోల్మన్ ఈ విషయాన్ని స్పష్టం చేశారు. అంతరిక్ష ప్రయాణం కూడా సాధారణ పనిలో భాగమే. ఐఎస్ఎస్ లో ఉన్న సమయంలో వ్యోమగాముల ఆహారం ఖర్చులను నాసానే భరిస్తుంది. సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లు GS-15 federal ప్రభుత్వ ఉద్యోగుల జాబితాలో ఉన్నారు. GS-15 జాబితాలోని ఉద్యోగులు అమెరికాలోనే అత్యధిక జీతం అందుకుంటున్న జాబితాలో వీరున్నారు. వీరి బేసిక్ శాలరీ $125,133 నుంచి $162,672, భారత కరెన్సీలో 1.8 కోట్ల నుంచి 1.41 కోట్ల మధ్య ఉంటుంది. అయితే ఈ ఇద్దరు వ్యోమగాములు అంతరిక్షంలో చిక్కుకుపోయారని నాసా చెప్పడం లేదు. 9 నెలలు గడుస్తున్నా వారు ఐఎస్ఎస్ లోనే సాధారణంగా విధులు నిర్వహిస్తున్నారంటూ స్పష్టం చేస్తోంది.